ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మొదటి శ్రావణ శుక్రవారం రోజు మన ఇంట్లో చేసుకున్నటువంటి పూజ అనమాట. పూజనైతే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. ఏంటంటే సింపుల్గా ప్రతి శుక్రవారం రోజు ఇలా అష్టోత్తరాలు చదువుకొని చేద్దాము అనుకున్నాను. అందుకనే అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకుంటూ 1 రూపీ కాయిన్తో చేస్తాను. మన ఇష్టం, అష్టోత్తరాలు చదువుకుంటూ అక్షంతలతో చేయొచ్చు, పువ్వులతో చేయొచ్చు, 1 రూపీ కాయిన్స్తో చేయొచ్చు. లేదు అంటే కుంకుమార్చన కూడా మనము అష్టోత్తరాలు చదువుకుంటూ చేయొచ్చు అనమాట. ఒక్కొక్క వారం ఒక్కో రకంగా చేద్దాంలే అనుకున్నాను. ఇలా 1 రూపీ కాయిన్స్ అని నేను కలెక్ట్ చేసి పెట్టుకుంటాను ఎప్పుడు. నాకు కాస్త ఇప్పుడు మనసు బాగాలేనప్పుడు, లేకపోతే ప్రశాంతత లేనప్పుడు అప్పుడప్పుడు అలా చేసుకోవాలనిపిస్తుంది, అలా చేస్తూ ఉంటాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ముందు రోజు వీడియో అనమాట. జుట్టు అయితే చాలా రాలిపోతుంది. అసలు జుట్టు అసలు ఏమీ లేదు, చిన్న రబ్బర్ బ్యాండ్ వేసిన జుట్టు రాలిపోతుంది, అంత సన్నగా ఉందన్నమాట జుట్టు. అయితే అలా జుట్టు మొత్తం ఊడిపోతుంది అని దానికి కారణం అయితే మనం వాడే షాంపూస్, కొబ్బరి నూనెలే కదా. అందుకోసమని ఆ యొక్క కొబ్బరి నూనె అయితే మనం ఇంట్లోనే వీలైనంత వరకు మనమే తయారు చేసుకుందాం కొబ్బరి నూనె అనేసి ఇంట్లోనైతే కొబ్బరి నూనె తయారు చేశాను. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయింది కానీ శ్రావణ మాసం ఫస్ట్ వీక్లో బుధవారం రోజు, ఫస్ట్ బుధవారం రోజు మొత్తం అంతా డీప్ క్లీనింగ్ అయితే చేశాను. మండే చేద్దాం అనుకున్నాను, ఇంకా ఆ రోజు ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అందుకని ఇంకా మంగళవారం చేద్దాం, మంగళవారం చేయలేదు. ఇంకా బుధవారం రోజు అయితే చేశాను క్లీనింగ్ అంతా కూడా. అయితే క్లీనింగ్ చేయడం ఎలా అంటే మొత్తం కిచెన్లో ఉన్నటువంటి డబ్బాలన్నీ, స్టీల్ డబ్బాలలో ఉన్నటువంటి సామాన్లన్నీ తీసేసి డబ్బాలన్నీ తోమేసి నీట్గా తూడ్చేసుకున్నాను. ఇవైతే పిండివి అనమాట. పిండి డబ్బాలు మొన్నే తోమేసి పట్టించుకొచ్చినాము. పిండి పట్టించినప్పుడు పైన పిండి పడుతుంది కదా అదనమాట. తర్వాత అన్ని కవర్స్ అన్ని క్లీన్ చేసుకుని గిన్నెలన్నీ తోమేసుకొని నీట్గా తూడ్చేసి పెట్టేసా. ఇదిగోండి గిన్నెలు పెట్టుకున్న దాంట్లో దేంట్లోనే కవర్సే వేస్తాను, పేపర్స్ ఏం వాడను. ఈ ఒక కవర్స్ ఏంటంటే ప్రతిసారి మనము కిచెన్ క్లీన్ చేసుకున్నప్పుడు వాటిని కూడా క్లీన్ చేసుకుంటాను. అలా క్లీన్ చేసుకోవడం వల్ల నీట్గా ఉండిపోతుంది అనమాట. ఈ విధంగానైతే కిచెన్ క్లీనింగ్ అయిపోయింది. ఇదిగో చూడండి, ఇంకా కింద సెల్ఫ్లో కూడా వేయాలి. అయితే ఆయిల్ క్యాన్స్ కింద కానీ ఏదైనా ఆయిల్ లీక్ అయ్యేటువంటి వాటి ఉంటే వాటి కింద పెట్టుకోవడం కోసం అలా ఎక్స్ట్రా కవర్స్ అయితే పెట్టేసుకుంటాను అనమాట. తర్వాత మనము పిండి కవర్స్ వేసుకున్నాం కదా, అయితే సెల్ఫ్లలో ఎక్కడైనా మనకి కొంచెం స్పేస్ ఉన్నప్పుడు మళ్ళీ ఒక పెద్దది ఆ యొక్క పిండి కవర్ వేయకుండా ఎక్కడైనా చిన్నది కావాలి కవర్ అన్నప్పుడు దానికోసం వాడుకోవడం కోసం మ్యాగీ కవర్స్ కావచ్చు, సేమియా కవర్స్ కానీ వాడుకుంటూ ఉంటాను. ఇంకా కిచెన్ క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా కిచెన్ క్లీనింగ్ అయిపోయేసరికి చాలా టైం పట్టింది అనమాట. 3 o'clock ఏమైంది. ఇంకా లంచ్ తినాలనిపించలేదు, ఆకలి ఎక్కువ. అందుకోసమని స్వీట్ కార్న్స్ అయితే ఉడకబెట్టేసాను, తలా ఒకటి తినొచ్చని.
స్వీట్ కార్న్ ఉడకబెట్టేటప్పుడు నీట్గా కడిగేసి కార్న్స్ కొంచెం ఉప్పు, దొడ్డుప్పు వేసేసి విజిల్స్ పెట్టేశాను. ఒక 2 విజిల్ పెట్టాను, ఈజీగా ఉడికిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టం స్వీట్ కార్న్ కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. హై ఫైబర్ ఫుడ్ కదా, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. పిల్లలకైతే ఇలాంటి ఫుడ్ ఇవ్వడానికి ట్రై చేయాలి. ఎందుకంటే ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకునే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం కదా. ఏమంటారు చెప్పండి? ఇదిగోండి ఫైనల్గా అయితే కిచెన్ మొత్తం అంతా క్లీనింగ్ అయిపోయింది. అన్నీ సర్దేశాను కూడా. అన్నీ సర్దేసిన తర్వాత ఇంక ఇదంతా క్లీనింగ్ అయిపోయి సర్దేసిన టైంకి అఖిల్ వచ్చేసాడు. అఖిల్ వచ్చాక ఇంకా అందరం కలిసి స్వీట్ కార్న్ అయితే తినేసాము. స్వీట్ కార్న్ తినేసి పైకి వెళ్ళాను. ఎందుకంటే మనము మొక్కల్లో ఇలా మంచి హ్యాపీగా ఉందనుకోండి, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంట్లో అంతా క్లీనింగ్ పని అయిపోయింది. అయిపోయాక స్వీట్ కార్న్ తినేసి ఇక చాయ్ ఏం పెట్టలేదు అనమాట. ఇంకా అదొకటి అయిపోయింది కదా, ఇంకా చాయ్ ఎందుకు అనేసి స్వీట్ కార్న్ తినేసి పైకి వెళ్ళాను. అయితే ఇంకా కొన్ని గిన్నెలు తోమే పని ఉందన్నమాట. తర్వాత వచ్చాక తోముతాను, ఇంకా అప్పటికి ఓపిక లేదు, నీరసంగా ఉంది. పైకి వెళ్ళేసి మల్లెపూలు తెంపుకొని మందారాలు అయితే తీసుకొచ్చాను. మల్లెపూలు అయితే మంచిగానే వస్తున్నాయి. ఇంకొక వారం రోజుల వరకు వస్తాయేమో, మళ్ళీ తగ్గిపోతాయి. అలా కాకుండా మనం కంటిన్యూగా రావాలి అంటే మొగ్గలైపోయిన పువ్వులు ఉంటాయి కదా, కొమ్మలు, ఆ యొక్క కొమ్మలు అయితే కటింగ్ చేసుకుంటా ఉండాలి. కటింగ్ చేస్తూ లిక్విడ్ పోషకాలు అయితే ఇస్తూ ఉండాలి. అలా ఇస్తూ ఉంటే మనకి పువ్వులు అయితే నిరంతరంగా వస్తూ ఉంటాయి. ఇదిగోండి, ముందు రోజు వర్షం పడింది అనమాట. పువ్వులు తెంపుకొచ్చే టయానికి కొన్ని పువ్వులు రాలిపోయాయి, కనిపించలేదు. మన తోటలో మంచి మల్లె పూలు మంచిగా వస్తున్నాయి, మందారాలు కూడా మంచిగా వస్తున్నాయి. పచ్చిమిర్చిలు కూడా చూడండి, అర్ధ కిలో పైగా వచ్చాయి. పచ్చిమిర్చి అయితే ఈ మధ్యలో అసలు తీసుకురావట్లేదు అనమాట మార్కెట్లో, మంచిగా ఉంటున్నాయి. మనం ఏంటంటే ఇలా మనం ఇంట్లో రెగ్యులర్గా వాడేటువంటి వెజిటేబుల్స్ కావచ్చు, లీఫీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ మనం మన వరకైనా పండించుకున్నాం అనుకోండి, ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని అయితే మనము ఉండగలుగుతాం. ఏమంటారు చెప్పండి? ఇప్పుడు రోజు మనకి సన్నజాజులు అంటారు, విరజాజులు అంటే నేనైతే మల్లెపూలు అంటాను. దొడ్డు మల్లె కూడా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. రెగ్యులర్గా లిక్విడ్ పోషకాలు ఇస్తున్నాం కదా, లిక్విడ్ పోషకాలు ఇస్తూ మనం ఆకు కట్ చేస్తూ ఉండడం వల్ల మళ్ళీ దొడ్డు మల్లె కూడా స్టార్ట్ అయింది. చాలా సంతోషం అనిపించింది. మనం వాటికి ఎంత సేవ చేస్తామో దానికి రెట్టింపు ఫలితం ఇస్తా అని చెప్పాను కదా, దానికి నిదర్శనం ఇదే. మనం లిక్విడ్ పోషకాలు ఇవ్వకపోతే రాదు. ఖచ్చితంగా వారంలో.